శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కథ హిందూ మతంలో విశేషమైన ప్రాధాన్యం కలిగింది. ఇది భగవంతుని భక్తిపై కలిగే విశ్వాసాన్ని, నిజాయితీతో చేసిన ప్రార్థనను ఫలించగలదని తెలియజేసే ఒక ఆధ్యాత్మిక కథ. ఈ కథను శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథగా పిలుస్తారు. పౌర్ణమి, శ్రావణ మాసం, కార్తీక మాసం వంటి పవిత్ర దినాల్లో చదవడము లేదా వినడం సాంప్రదాయం. ఈ కథలో సత్యనారాయణ స్వామిని నిష్కపట భక్తితో ఆరాధించిన వారు ధన, ఐశ్వర్య, సంతాన భాగ్యం వంటి అనేక వరాలను పొందుతారు. ఇది మానవులకు ధర్మబద్ధమైన జీవితం గడపాలని సందేశాన్ని ఇస్తుంది. ఉదాహరణకి ఒక వ్యాపారి లేదా రాజు తమ అహంకారంతో దేవుని గురించి తెలియనట్టు ప్రవర్తిస్తుంటారు. దీనివల్ల వారు కష్టాలు అనుభవిస్తారు. కానీ వారు పశ్చాత్తాపంతో వ్రతాన్ని చేయగానే వారి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ కథలో భగవంతుడు భక్తులను పరీక్షిస్తాడు. భక్తి, విశ్వాసం, నమ్మకంతో ఎవరు ఈ వ్రతాన్ని చేస్తే వారికి భగవంతుడు అండగా ఉంటాడని స్పష్టంగా చెప్తుంది. వ్రత కథ చదివిన తర్వాత భోజన ప్రసాదాన్ని అందరికీ పంచడం ద్వారా సమానత్వ భావనను, సత్సంగతిని పెంపొందిస్తారు. ఇది సమాజానికి మానవతా విలువలను అందిస్తుంది. సత్యనారాయణుడు అంటే సత్యాన్ని ఆశ్రయించిన నారాయణుడు. కాబట్టి ఈ వ్రతం ద్వారా మనం సత్య మార్గాన్ని అనుసరించాలని తెలుసుకోవచ్చు. ఈ విధంగా సత్యనారాయణ స్వామి వ్రతం మనకు ధర్మము, భక్తి, సత్యము, వినయం అనే విలువలను అందిస్తుంది. ఇది కేవలం ఒక మతపరమైన కథ మాత్రమే కాదు, జీవన మార్గంగా కూడా ఉపయోగపడుతుంది. కొత్త ఇల్లు అనేది జీవితంలో గొప్ప మైలురాయి. భవిష్యత్తులో శాంతి, ఆనందము, సంపద ఉండాలని ప్రార్థిస్తూ ఈ వ్రతం చేస్తారు. ఇంటికి శుభశక్తులు ప్రవేశించాలని, దుష్టశక్తులు తొలగిపోవాలని ఈ వ్రతాన్ని నిర్వహిస్తారు. ఇల్లు నిర్మించడంలో కలిగిన అనేక కష్టాలు, ఖర్చులు తీరిన తర్వాత భగవంతునికి కృతజ్ఞతగా ఈ వ్రతాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే పెళ్లి తర్వాత నవజీవితాన్ని ప్రారంభించే దశ ఇది ఒక కొత్త ప్రారంభం. కొత్త దాంపత్య జీవితానికి ఆశీర్వాదం కోసం ఈ వ్రతాన్ని చేస్తారు. భార్యాభర్తల మధ్య ప్రేమ, అనుబంధము, సంపూర్ణత ఉండాలని కోరుతూ ఈ పూజ నిర్వహిస్తారు. కుటుంబం ఆరోగ్యంగా, శుభంగా ఉండేందుకు, పిల్లలు ఉత్తమ మార్గంలో పెరిగేందుకు ఆశీస్సుల కోసం భగవంతుని ప్రార్థించడం ఈ కార్యక్రమం ఉద్దేశం. సంతాన ప్రాప్తి కోరికతో దంపతులు ఈ వ్రతాన్ని చేస్తారు. వృద్ధి చెందే వ్యాపారము లేదా ఉద్యోగంలో అభివృద్ధి కోసం ప్రజలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. కష్టకాలం తర్వాత భద్రత, ఆశీర్వాదం కోరుతూ కూడా ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ విధంగా జీవితంలో కొత్త అధ్యాయాలు ప్రారంభించినప్పుడు సత్యనారాయణ వ్రతం చేయడం శుభప్రదంగా భావించబడుతుంది. ఇది భక్తి, ధర్మము మరియు శాంతి స్థాపనకు మార్గం చూపుతుంది. ఇప్పుడు గృహప్రవేశం గురించి మాట్లాడుకున్నట్లయితే, గృహప్రవేశం అనేది మన భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన, ఆనందదాయకమైన ఘట్టం. ఇది ఇల్లు దేవుడిచ్చిన వరం అనే భావంతో భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పే సందర్భం. ఈ సందర్భంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం ఒక విశిష్టమైన ఆచారం. కొత్త ఇంట్లో ప్రవేశించడం అంటే ఒక కొత్త జీవన విధానానికి, కుటుంబ సంక్షేమానికి బాట వేయడం. ఈ ప్రారంభం దేవుని ఆశీర్వాదంతో జరగాలన్న తలంపుతో ఈ వ్రతాన్ని చేస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతం వల్ల ఇంట్లో శాంతి, సంతోషము, సంపద, ఐశ్వర్యం వస్తాయని విశ్వాసం. అలాగే వ్రత సమయంలో పూజలు, కథా విన్యాసం, ప్రసాద పంచడం వల్ల ఇంటి పరిసరాల్లో శుద్ధి మరియు పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. ఇల్లు నిర్మించడమో కొనడమో అనేది శ్రమతో కూడుకున్న పని. దీనికి దేవుని సహకారం కలిగిందన్న భావనతో ఈ వ్రతం ద్వారా ధన్యవాదాలు అర్పిస్తారు. ముఖ్యంగా పండితులచే శుభముహూర్తం నిర్ణయించాలి. పంచాంగం ప్రకారం అన్ని శుభకార్యాలకు ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసి అడ్డంకులు తొలగించాలని ప్రార్థిస్తారు. పూజా సామాగ్రితో కూడిన వ్రతం నిర్వహిస్తారు. పూజా విధానానికి అనుగుణంగా పూజారి నేతృత్వంలో కథ చెప్పడము, నైవేద్యం, హారతి ఇవ్వడం జరుగుతుంది. కుటుంబ సభ్యులందరూ పాల్గొనడం వల్ల స్నేహ సంబంధాలు బలపడతాయి.
సత్యనారాయణ స్వామి నమః. దివ్య ఆనంద కర్పూర మంగళ నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై రమారమణ గోవిందో బోలో సత్యనారాయణ స్వామికి జై. ఇదే శ్రీ స్కాందే రేవాఖండే ద్వితీయోధ్యాయ కథా సమాప్తః. తృతీయోధ్యాయ కథాః ప్రారంభః.
సత్యనారాయణం దేవం వందేహం కామదం విభుం లీలయా వితతం తస్మై తస్మై నమో నమః. అత తృతీయోధ్యాయ ప్రారంభః. పునరగ్రే ప్రవక్ష్యామి శృణుధ్వం మునిసత్తమాః. పురా చోల్కాముఖో నామ నృపశ్చాసి సమన్వితాః జితేంద్రియాత్ సవార్యాది గచ్చాన్ దేవాలయం ప్రతి దినదినే ధనం దత్వా ద్విజాన్ సంతోషయోత్సుధిః. సూత ఉవాచ. సూతుడు ఇట్లా చెప్తున్నారు, ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకొక కథ చెబుతాను, శ్రద్ధగా వినండి. పూర్వము ఉల్కాముఖుడు అనే ఒక రాజు ఉండేవారు. అతడు ఇంద్రియాలన్నిటినీ జయించి చాలా సత్యవంతుడు. అతడు ప్రతిదినమున దేవాలయముకు వెళ్తాడు. బ్రాహ్మణులకు విశేష దానమిచ్చి ఎంతో సంతోష పెడతాడు. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణము కలది. ఆ దంపతులో ఒకనాడు భద్రశీలా నది తీరమున సత్యవ్రతము ఆచరించుతున్నారు. ఆ రోజు ఇట్లా వ్రతము చేయుచుండగా సాధువును ఒక వైశ్యుడు అనంతమైన ధనముతో ఒక పడవను నింపుకొని వ్యాపారమునకై ఆ మార్గమున వెళ్తున్నాడు. రాజు చేయుచున్న ఆ వ్రతమును చూసి తన పడవను ఒడ్డుకు పట్టించి రాజు వద్దకు వెళ్ళి ఇట్లా అడుగుతున్నారు, ఓ రాజా, నీవిప్పుడు చేయుచున్న వ్రతమేమి? మొత్తం వివరంగా చెప్పండి, నాకు దయతో నాకు చెప్పండి అని కోరాడు. వైశ్యుడు అట్లా అడగగా రాజు ఇట్లా చెప్తున్నారు, ఓయి, పుత్రులను పొందుటకై మేము శ్రీ సత్యనారాయణ వ్రతము చేయుచున్నాము అని చెప్పి ఆ వ్రతమును ఆచరించే విధానము కూడా తెలిపారు. వైశ్యుడు రాజు చెప్పిందంతా విని, ఓ రాజా, నాకును సంతానము లేదు, కనుక నేను ఈ వ్రతము ఆచరించినచో నాకు సంతానము తప్పక కలుగుతుందా అని అడిగారు. పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారము పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామము చేరుకున్న వాడై సత్యనారాయణ వ్రత ప్రభావమును తన భార్యకి లీలావతి అయిన తనకి చెప్పి ఆమె వినుచుండగా, నాకు సంతానము కలిగినచో ఈ వ్రతము తప్పక ఆచరించను అని ప్రతిజ్ఞ చేశాడు. ఒక దినమున లీలావతి ధర్మపరాయణై భర్తతో శుభించి గర్భవతి అయి 10వ మాసమున ఒక కుమార్తెను గాంచెను. ఆ వైశ్య దంపతులకు తమ కుమార్తెను కళావతి అనే పేరు పెట్టి ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవృద్ధి చెందుతూ అప్పుడు లీలావతి భర్తను చూసి, నాదా, మనకు సంతానము కలిగినది, సత్యనారాయణ వ్రతము చేద్దామని ప్రతిజ్ఞ చేశారు కదా, మనకు సంతానము కలిగినది కనుక ఈ వ్రతం ఖచ్చితంగా చేద్దాము. అందులో అతడు అమ్మాయి వివాహ కాలమున వ్రతము చేసి అని అప్పటికి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారమునికి పట్టణంలోకి బయలుదేరాడు. తరువాత కొంతకాలమున కళావతికి యుక్త వయసు వచ్చింది. ఒక దూతను పిలిచి, నువ్వు పోయి అమ్మాయికి తగిన వరుణ్ణి వెతుకుతూ తీసుకురమ్మని పంపించాడు. సాధువు అతను వైశ్యుడు అట్లా చెప్పగా ఆ దూత వెంటనే కాంచనా నగరమునకు పోయి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుణ్ణి చూసి తీసుకువచ్చాడు. అతడు అన్ని విధముల తన కుమార్తెకు తగిన వాడు ఉండుటతో చూసి సాధువు వైశ్య కుమారునకు తన కుమార్తె అయిన కళావతినిచ్చి మహావైభోగముగా పెళ్లి చేశారు. ఆ ఆనందములో నుండి ఆ వైశ్యుడు శ్రీ సత్యనారాయణ వ్రతమును విషయమును మర్చిపోయి అందులకు శ్రీ సత్యనారాయణ స్వామిగా ఆ వైశ్యునిపై కోపం వచ్చింది. అప్పుడు ఆ వ్యాపారమున బహు నిపుణుడైన ఆ వైశ్యుడు అల్లుడితో కూడా వ్యాపార నిమిత్తము బయలుదేరి సముద్ర తీరమున గల రత్నసారపురమునకు బయలుదేరాడు. ఆ రత్నసారపురమును చంద్రకేతు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. సాధువు తన వ్రతము చేయకుండా చూసి శ్రీ సత్యనారాయణ స్వామి కోపించిన వాడై అతన్ని శపించాడు. వీరికి దారుణమైన కఠిన దుఃఖములు కలిగి అని శపించారు. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనగారము నుండి కొంత ధనమును అపహరించి ఆ వర్తకులున్న చోటికి చేరుకున్నారు. రాజభటులు ఆ దొంగలను పట్టుకొనుటకు నలుమూలలా వెతుకుచు తమ దగ్గరకు వచ్చుచు చూసి ఆ దొంగలు ఆ ధనములు ఆ వర్తకుల చెంత వదిలి పారిపోయారు. రాజభటులు ధనము అక్కడ ఉండుట చూసి ఆ వైశ్యుల దొంగలని నిశ్చయించి వారిని కట్టి రాజు దగ్గరికి తీసుకువెళ్లారు. భటులను రాజులను చూసి, ప్రభు, ధనముతో కూడా చోరులను పట్టు తీసుకుని వచ్చాము, విచారించి తగిన శిక్ష విధించండి అని విన్నపించారు. రాజు ఏమియూ విచారింపకనే వీరిని తీసుకువెళ్లి కారాగృహమునందు బంధించి అని ఆజ్ఞాపించాడు. భటులు వైశ్యులను తీసుకువెళ్లి కారాగృహమున బంధించారు. ఎంత ప్రార్థించను వారి మాట వినలేదు. ఇంకను ఆ చంద్రకేతు మహారాజు ఆ వైశ్యుల పడవన్న ధనమంతాయు తన ఆధీనము చేసుకొని మరియు సత్యనారాయణ స్వామి శాపము వలన ఆ వైశ్యుని యొక్క భార్య కుమార్తెయు అనేక కష్టముల పాలైరి. వారి గృహమునందున ధనవంతములు చోరులు అపహరించిపోయారు. మరియు లీలావతికి రోగము వచ్చి మనోవిచారములు అధికమయ్యాయి. తినుటకు తిండియు లేక ఇంటింటికి తిరిగి భిక్షమెత్తుకొని బతుకుతుంది. కళావతియు అన్నము లేక తిరుగుతుంది. ఆమె ఒక దినమున ఆకలికి నుండి ఒక బ్రాహ్మణు ఇల్లు చేరుకుంది. ఆ దినమున బ్రాహ్మణు ఇంట సత్యనారాయణ వ్రతము జరుగుతుండట చూసి కళావతి ఆ వ్రతము పూర్తి అయినంత వరకు అక్కడే ఉండి ఆ వ్రతము చూసి కథ విని స్వామిని ప్రార్థించుకుంది.
కళావతి ప్రసాదమును కూడా స్వీకరించి రాత్రికి ఇల్లు ఆలస్యముగా చేరుకుంది. తల్లి కళావతిని చూసి ఇట్లా అంటుంది, అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉన్నావు అని అడిగింది. అందులకు కళావతి, అమ్మా, ఓ బ్రాహ్మణుని గృహమునందు సత్యనారాయణ వ్రతము జరుగుచుండగా ఆ వ్రతము పూర్తి అయ్యే వరకు అక్కడే ఉండి కథ విని ప్రసాదము తీసుకొని వచ్చాను అని చెప్పింది. అది విని లీలావతి సంతోషించి తానును ఆ వ్రతము చేయలేనని తన మనస్సులో సంకల్పించుకుంది. ఆ వైశ్యుని భార్య అయిన లీలావతి బంధువులతోనూ మిత్రులతోనూ కూడి ఉన్నదై దైవభక్తితో సత్యనారాయణ వ్రతము ఆచరించి, ప్రభు, మా అపరాధమును క్షమించి నా భర్తను నా అల్లుడును సుఖముగా ఇల్లు చేరేటట్లు అనుగ్రహింపండి అని ప్రార్థించింది. లీలావతి సత్యనారాయణ వ్రతము చేయడం వలన స్వామి సంతుష్టుడై ఆ రాత్రి యందు చంద్రకేతు మహారాజునకు కలలోకొచ్చి సాక్షాత్కరించి కారాగారమున అన్యాయముగా బంధింపబడ్డ వైశ్యుల నిరువురును ప్రాతకాలమున్నే విడిచిపెట్టి వారి ధనమంతా ఇచ్చేసి, లేనిచో నువ్వు సర్వనాశనమయ్యదువు అని అదృశ్యమైపోయాడు. మరునాడు సూర్యోదయమునే వెంటనే లేచి రాజు మంత్రి పురోహితులను పిలిచి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కలను సభలోని వారందరికీ చెప్పి ఆ వైశ్యులను వెంటనే బంధ విముక్తులను చేసి ఇక్కడికి తీసుకొని రాండి అను భటులకు ఆజ్ఞాపించను. భటులు వెంటనే వెళ్లి వారిని చెర నుండి బయటకు తీసుకువచ్చి రాజు కడకు తీసుకొని వచ్చారు. ఆ వైశ్యులు రాజులకు నమస్కరించి, రాజు ఇంకనూ తమకెట్టి శిక్షలు విధించును అని భయభ్రాంతులకు గురయ్యారు. అప్పుడు రాజు వైశ్యుణ్ణి చూసి, ఓయి దైవ పాత్రికులయము వలన మీకు ఇట్టి దుఃఖములు సంభవించాయి, ఇక మీకు భయము లేదు, మిమ్మల్ని విడిచిపెట్టుచున్నాను అని చెప్పి రాజు వారికి క్షురాధికము చేయించి కట్టుకొనుటకు నూతన వస్త్రాలిచ్చి సంతోషపరిచెను. ఇంకనూ రాజువారి అనేక విధములుగా గౌరవించి తన స్వాధీనము చేసుకొని దానికి రెట్టింపు ధనమిచ్చి సంతోషపెట్టెను. ఇంకనూ ఆ చంద్రకేతు మహారాజు వారిని ఆధారముతో ఇక సుఖముగా మీరు ఇంటికి వెళ్ళవచ్చు అని చెప్పి వైశ్యులు రాజునకు నమస్కరించి అనేక విధములుగా కొనియాడి తమ దారిన పోయిరి. ఇది తృతీయోధ్యాయ సమాప్తః.
శ్రీ స్కాందే రేవా ఖండే.
Satyanarayana వ్రతం అంటే అత్యంత నిష్ఠతో చేయాల్సిన కార్యక్రమం, ఓపికతోటి కథ వినే సమయం. సో ఎవరైతే సత్యనారాయణ వ్రతం చేయించుకుంటారో తప్పకుండా కథ పూర్తిగా వినండి, మీరు అనుకున్న ఫలితాలు పొందండి. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you very much. Have a nice day.